నమస్తే. పక్క దేశం రాష్ట్రపతి వస్తే ఆ దేశంలో సెలవు ప్రకటించి ఎంతో టెన్షన్లో ఆ రాష్ట్రపతి 3 రోజుల పర్యటన ముగించారు. ఆ దేశం పాకిస్తాన్. పాకిస్తాన్కి ఇరాన్ అధ్యక్షుడు 3 రోజుల పర్యటన కోసం, ఇది అసలు యాక్చువల్గా ముందు లేదు పర్యటన, అనుకోకుండా చేసిన పర్యటన. ఒకవైపు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతుంటే ఇరాన్ అధ్యక్షుడు ఒకేసారి పాకిస్తాన్ 3 రోజుల పర్యటన పెట్టుకున్నాడు. దీంతో పాకిస్తాన్ టెన్షన్కు గురైంది. ఒకవైపు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పాకిస్తాన్కు మళ్ళీ ఇజ్రాయెల్ తలకాయ నొప్పి నాకేడ చుట్టుకుంటుందో అన్న టెన్షన్ ఉంది. ఇంకోవైపు ఇస్లామిక్ ప్రపంచంలో నేను ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా హీరోగా ఎదగాలన్న ఆశ మరొక వైపు. మొత్తం మీద ఇరాన్ అధ్యక్షుని పర్యటన కొన్ని వాణిజ్య ఒప్పందాలతోటి ముగిసింది. మరి ఈ వాణిజ్య ఒప్పందాలను అమెరికా
ఉంటుంది.
ఇరాన్పై ఆల్రెడీ అమెరికా నిషేధాజ్ఞలు ఉన్నాయి. వాణిజ్య కూడా ఇరాన్తో, దాన్ని భారత్ కూడా గౌరవించి ఇరాన్ నుంచి తీసుకునే చమురును మనం ఇప్పుడు రష్యా నుంచి తీసుకుంటున్నాం.
ఎవరు
వాడు దానికి కూడా మళ్ళీ కొర్రి పెడుతున్నాడు. మరి పాకిస్తాను ఇరాన్ అనే తలకాయ నొప్పిని ఎట్లా డీల్ చేస్తుందో, ఎందుకంటే ఒకవైపు ఏమో ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఇరాన్కు సహకారం అందించాలన్న ఆశ పాకిస్తాన్కు ఉంది, దాని ద్వారా ఏదో 4 డాలర్లు సంపాదించుకోవాలి ఇరాన్ తోటి అని. మరోవైపు భయం ఏముందంటే ఇజ్రాయెల్ ఇప్పటికే 7 ఇస్లామిక్ దేశాల పైన యుద్ధం చేస్తున్నది, ఇది 8వ దేశంగా అందులో యాడ్ అవుతుంది. ఆ భయం కూడా పాకిస్తాన్ వెన్నంటుతుంది. రాబోయే రోజుల్లో మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.